దీపావళి రోజున మీరు ఒక ఐదు మట్టి ప్రమిదలు తీసుకొని దాంట్లో ఐదు ఒత్తులు వేసి కొబ్బరి నూనె వేసి దాంట్లో మీరు ఆ ఒత్తులు మొత్తం తూర్పు దిశగా పెట్టేసి అక్కడ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరును ఈ యొక్క మంత్రంలో రాసి ఆ పేపర్ ఆ దీపాల దగ్గర పెట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదివినట్లయితే మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుడు కానీ మీ భార్య కానీ మీ భర్త కానీ ఎవరైనా సరే మీకు అనుకూలంగా పూర్తిగా మారిపోవడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఈసారి దీపావళి రోజున మనకు అమావాస్య అనేది ఉండింది కాబట్టి ఈ అమావాస్య అనేది ఎంతో పవర్ఫుల్ అయిన అమావాస్య అన్నమాట. అటువంటి అమావాస్యని ఎవరు కూడా మిస్ చేసుకోకుండా మీరు ఎటువంటి సాధనలు చేయాలనుకుంటున్న వాళ్ళు చక్కగా సాధన చేసుకోవచ్చు. మంత్రతంత్రాల ద్వారా మీరు ఏవైనా చేసుకోవచ్చు అన్నమాట. అటువంటి పవర్ఫుల్ అమావాస్య. అయితే ఆ అమావాస్య రోజు ఈ యొక్క ప్రయోగం అనేది మీకు నేను తెలియజేస్తాను, చక్కగా చేసుకోండి. అయితే ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే దీపావళి అమావాస్య అనేది ఈ యొక్క అమావాస్య లాస్ట్ అమావాస్య, అంటే చాలా పవర్ఫుల్ అమావాస్యలు చాలా వచ్చినాయి ఈ సంవత్సరం. మంచి మంచి గ్రహణాలు గ్రహణాలు వచ్చినాయి, అమావాస్యలు చాలా పవర్ఫుల్ వచ్చినాయి. దాంతోపాటు ఇది ఎంతో శక్తివంతమైన అమావాస్య అన్నమాట. ఈ యొక్క అమావాస్య రోజు చాలా తాంత్రికులకు కానీ సాధనలకు కానీ బాగా ఉపయోగించుకుంటారు అటువంటి అమావాస్య వంటిది. అయితే ఆ రోజున మీకు నేను మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మీరు వశీకరణ మంత్రాన్ని ఉపయోగించి ఈ అంటే ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేసే మంత్రం చక్కగా మీరు చదువుకోవచ్చు అన్నమాట. అంటే ఆ రోజు చక్కగా మనం అంటే మంచిగా వశీకరణ మంత్రమే చదువుకోవాలా లేకపోతే ఇంకేదైనా చదువుకోవచ్చు అంటే మీరు ఏదైనా చదువుకోవచ్చు. ఒకవేళ ధనానికి సంబంధించింది అనుకో, ధనానికి సంబంధించిన మంత్రం లక్ష్మీదేవి మంత్రం చక్కగా చదువుకోవచ్చు. అదేవిధంగా అక్కడ మంత్రతంత్రాలు ఏ వారం ఏ రోజు ఏ అమావాస్య గ్రహణాలు ఏది చదువుతారో అటువంటి రోజుల్లో చదవటం వల్ల మీకు చాలా పవర్ఫుల్ శక్తి అనేది రావటం జరిగింది అన్నమాట. అయితే నేను మీకు తెలియజేసేది ఏంటంటే ఇది వచ్చేసి ఒక వశీకరణ మంత్రం అన్నమాట. ఇది శాబర మంత్రం. శాబర మంత్రాలు మొత్తం తెలుసుకో మీకు హిందీలో ఉంటాయి, వాటిని మీకు తెలుగులో నేను చక్కగా మీకు చూపిస్తామంటే చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఇవన్నీ అంటే నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, ఎందుకంటే శాబర మంత్రాలు కాబట్టి ఈ యొక్క అఘోర తాంత్రిక రూపంలో ఉంటాయి కాబట్టి చాలా మీరు నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తులు మీకు అనుకూలంగా మారిపోతారు అన్నమాట. ఇది స్త్రీలు కూడా చేయవచ్చు అంటే స్త్రీలు చేయవచ్చు, పురుషులు చేయొచ్చును, ఎవరైనా చేయవచ్చు. మంత్రతంత్రాలు సాధన అంటే చదవటం కోసం దాంట్లో దీని తేడా. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చేసి మీరు కొంతమంది ఏంటంటే అన్ని మంత్రాలు అందరూ చదవటానికి ఉండదు మనకు. ఎవరైతే గురు దీక్ష తీసుకొని ఉంటారో అటువంటి వాళ్ళకి మాత్రమే కొన్ని మంత్రాలు అది అన్ని అన్ని మంత్రాలు చదివే అవకాశం అనేది ఉండిద్ది మన. గురు మంత్రం లేకుండా ఉన్న వాళ్ళైతే నార్మల్గా చిన్న చిన్న కొన్ని ఉంటాయి అన్నమాట, విడిగా మీరు ఇలాంటి చదువుకునే వాళ్ళు అటువంటి వాళ్ళు చదువుకోవచ్చు. అటువంటి మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తాను. అయితే ఇక్కడ మనం చేసే విధానం గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తామన్నమాట. అయితే ఈ ప్రయోగానికి వచ్చేసి మీకు మొత్తం వచ్చేసి వస్తువులు నాలుగైదు వస్తువులు ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే ఒక ఎర్రని వస్త్రం కావాలి, గుర్తుపెట్టుకోండి. ఎర్రని వస్త్రం ఒకటి, రెండు వచ్చేసి ఐదు మట్టి ప్రమిదలు, ఐదు ఒత్తులు. ఏ ఒత్తులు? ఈ మామూలు దీపారాధన ఒత్తులు, ఐదు ఒత్తులు. అదేవిధంగా ఒక ఎర్రని కుంకుమ, ఒక వైట్ పేపర్ మీద వశీకరణ మంత్రం అన్నమాట. అంటే నేను చూపిస్తాను మంత్రం, ఆ మంత్రం అనేది వశీకరణ మంత్రం ఓ వైట్ పేపర్ మీద రాసుకొని మేము ముందు అంటే మేము పెట్టు తెచ్చుకోవాలన్నమాట. దాంతోపాటు కుంకుమ, ఎర్ర కుంకుమ ఒకటి తెచ్చుకోండి, మంచి కుంకుమ తెచ్చుకోండి అన్నమాట. తెచ్చుకొని ఈ మొత్తం తెచ్చుకోవాలి. ఎప్పుడు చేయాలి ఇది? అమావాస్య రోజున చేయాలి. టైం దీని టైమింగ్ ఇప్పుడు దీని టైమింగ్ వచ్చేసి మనకి నైట్ పదకొండు నుండి నైట్ పదకొండు అంటే దీపావళి రోజున నైట్ పదకొండు టైం అంటే పదకొండు దాటాలి. లేదు ఆ టైం దాకా మేము ఉండలేమంటే తొమ్మిది కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. తొమ్మిది నుండి ఒంటి గంటలోపు అయిపోయేలా చేసుకోవచ్చు అన్నమాట. నూట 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 ఎనిమిది సార్లే కదా. దీనికి మనం ఏ మాలను ఉపయోగించాలి సాధన కంటే రుద్రాక్ష మాల ఉపయోగించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే ఈ సాధన చేసేటప్పుడు మనం ఏ దిక్కున కూర్చొని చేయాలి, దిక్కులు దిక్కులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దక్షిణ వైపు తిరిగి చేస్తే అది శత్రువు సంబంధించింది వచ్చింది అన్నమాట. ఉత్తరం వైపు తిరిగి చేస్తే మనకు వచ్చేసి ధనానికి సంబంధించింది అనమాట. అదే తూర్పు సైడ్ తిరిగి చేస్తే శాంతి కోరు. ఈ విధంగా ప్రతి ఒక్క ఒక్కో సైడ్ ఒక్కో విధంగా సాధన ఉంటుందన్నమాట. అదేవిధంగా మీరు దీనికి దిక్కు వచ్చేసి ఉత్తరం కానీ తూర్పు కానీ రెండింటిలో చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. వస్త్రాలు ఏమైనా వేసుకోవాలా అంటే సాధన సంబంధించిన అనేవి కొన్ని వస్త్రాలు ఉంటాయి, కానీ అందరూ ధరించలేరు కాబట్టి మీరు చక్కగా శుద్ధి శరీరాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత ఏ వస్త్రాలు అయినా మీరు కట్టు ఏ వస్త్రాలైనా మీరు కట్టుకోవచ్చు అన్నమాట, కట్టుకొని చేయవచ్చు. అయితే ఓకే, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలంటే మీరు ఏం చేస్తారు, మీరు మీ ఇంట్లో మీ ఎక్కడ చేయాలి దీన్ని దీన్ని ఎక్కడ చేయాలి అంటే మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు, బయట చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీనివల్ల మీకు వచ్చేది ప్రమాదం అంటే ఏమి ఉండదు అన్నమాట. అట్లా అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీరు చక్కగా తొమ్మిది పది గంటలకల్లా స్నానం చేసేసి మీ పూజా మందిరం దగ్గరే కూర్చోండి. కూర్చొని కింద ఒక ఎర్రని వస్త్రం పరచండి, కింద ఒక ఎర్రని వస్త్రాన్ని పరచండి. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ విధంగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి, ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని ఇక్కడ వచ్చేసి మనకి ఐదు మట్టి ప్రమిదలు కావాలి వేస్తారు. దీంట్లో ఒత్తులేస్తారు, ఈ విధంగా ఒత్తులేస్తారు. ఒత్తులేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక వైట్ పేపర్ మీద నేను చెప్పి చూపిస్తాలే, దాంట్లో ఆ మంత్రం రాసి పెట్టుకోండి. ఆ మంత్రంలో స్త్రీ పేరు ఉండిద్ది అన్నమాట. స్త్రీ పేరు రాసుకోవాలి, పురుషుడు అయితే పురుషుడి పేరు రాసుకోవాలి, రాసుకుని పెట్టుకోవాలి. ఈ పక్క వచ్చేసి కుంకుమ డబ్బాలు ఓపెన్ చేసి పెట్టుకోండి. అక్కడ వచ్చేసి కుంకుమ డబ్బాను ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ కుంకుమ డబ్బాను ఓపెన్ చేసి పెట్టుకోండి. అయితే దీని ముందుకు వచ్చేసి ఇక్కడ మీరు ఏం చేయాలి, ఈ సైడ్ వచ్చేసి ఇక్కడ రెండు మూడు కడ్డీలు వెలిగించేసేయండి, ఒక ధూపం స్టిక్ వెలిగించేసేయండి. మీరు చక్కగా ఇక్కడ కూర్చోండి, ఈ విధంగా కూర్చోండి. ఇక్కడ కూర్చుంటారు అన్నమాట. ఇక్కడ కూర్చొని మీరు ఏం చేయాలి, వీటిలో కొబ్బరి నూనె పోయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, వీటిలో కొబ్బరి నూనె కొబ్బరి నూనె పోయాలి. కొబ్బరి నూనె పోసేసి ఇక్కడ దీపం వెలిగించండి, కడ్డీలు వెలిగించేసేయండి. వరుసగా వెలిగించి ఈ ఒత్తులు వచ్చేసి ఉంటే తూర్పు సైడ్ కన్నా ఉండాలి, లేకుంటే ఉత్తరం వైపు అన్నా ఉండాలి. ఈ ఒత్తులు ఒత్తి పెట్టుకోండి. ఒత్తి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు, దీపాన్ని వెలిగించారు. చక్కగా ఇప్పుడు సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకుని ఏం చేస్తారంటే, నేను సంకల్పం తెలుసుకో మీకు ఏం చేస్తారు, సంకల్పం అనేది నేను ఫలానా స్త్రీని వశం చేసుకోవాలనుకుంటున్నాను, ఈ యొక్క వశీకరణ మంత్రం ద్వారా నేను ఫలానా స్త్రీని వశం చేసుకోవాలనుకుంటున్నారు, కాబట్టి మీరు నేను ఎవరినైతే ఈ యొక్క మంత్రంలో దేవతను ఉపయోగిస్తానో ఆ యొక్క దేవీ దేవతలు నాకు నేను చేసే యొక్క పనికి నాకు సహకరించి ఆమె నాకు అనుకూలంగా మార్చండి అని ముందుగా సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత అప్పుడు మీకు గురు మంత్రం అంటే గురు మంత్రం లేదనుకుంటే మామూలుగా వినాయకుడు మంత్రం అయినా చక్కగా చదువుకోవచ్చు. ఓం గం గణపతి హాయ్ నమః అనుకోవచ్చు. లేకపోతే శివుడిని అయినా శివుడి మంత్రం చాలా ఉంటాయి, అదే చదువు. లేదా కాలభైరవుడికి సంబంధించిన మంత్రాలు చాలా ఉంటాయి అన్నమాట. వీటిని మీరు అనుకోండి. అనుకున్న తర్వాత అప్పుడు వచ్చేసి మీరు చక్కగా ఆ యొక్క మన కింద, ఎందుకంటే మంత్రం చాలా పెద్ద మంత్రం అన్నమాట, చిన్న మంత్రమేం కాదు, చాలా పెద్ద మంత్రం కాబట్టి ఆ మంత్రాన్ని మీరు చక్కగా చూస్తూ నూట ఎనిమిది సార్లు జపం చేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంకా అక్కడి నుంచి మీరు చేయవలసింది ఏం లేదు. నూట ఎనిమిది సార్లు అయిపోయిన తర్వాత ఇంకా దీపాలు అక్కడ పెట్టిన చేసేయండి, ఇబ్బంది అయితే ఏం లేదు. మీరు చేసిన తర్వాత కరెక్ట్గా ఒక ట్వంటీ వన్ డేస్ లోపు ఆ యొక్క స్త్రీలో విపరీతమైన మార్పు వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇవి శాబర మంత్రాలు కదా, అఘోరి తాంత్రికులు ఉపయోగించే మంత్రాలు కాబట్టి చాలా రిజల్ట్గా ఉండిద్ది, చాలా శక్తివంతమైన మంత్రాలు అన్నమాట. కాబట్టి ఆ విధంగా చేయాలి. ఒక్కసారి చదివించాలి, అది కూడా దీపావళి రోజు మాత్రమే. ఆ రోజు అమావాస్య కూడా వచ్చి అమావాస్య కూడా వచ్చింది కాబట్టి అర్థమైందా, చాలా పవర్ఫుల్గా ఉంటాం. అయితే ఆ యొక్క మంత్రం వచ్చేసి నేను ఇక్కడ చూపి చూపిస్తాను. ఆ మంత్రం కూడా చక్కగా రాసుకుని మీరు దాని ప్రకారం మీరు ఏదైతే ఉండిద్దో అదే విధంగా చేయండి, సరేనా. ఆ మంత్రం వచ్చేసి ఈ విధంగా ఉండిద్ది అన్నమాట. చూడండి, మంత్రం వచ్చేసి మంత్రం వచ్చేసి ఇదే మాట. ఆ రోజు మీరు నూట ఎనిమిది సార్లు చదవాల్సిన మంత్రం ఇదే మంత్రం. ఇది వచ్చేసి శాబర మంత్రం అన్నమాట. ఇది ఆల్రెడీ సిద్ధి పొందే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఎంతో కొంత చదవటం వల్ల మన నోటికి ఫ్రీగా ఉండటం కోసం ఒక నూట ఎనిమిది సార్లు అట్లా చదివిస్తారు. కాబట్టి వీటిని శాబర మంత్రం అంటారు. ఇది ఆ రోజు మీరు చదవాల్సింది. ఏం చదవాలి ఈ మంత్రం, అవన్నీ ప్రయోగాలు మొత్తం చేసుకున్న తర్వాత ఈ మంత్రం చదవాలి. మంత్రం నేను ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి.
జ్వాలా భస్మ శ్మశానమే ఖాళీకేలు మైదానమే భూత్ ప్రేత్ సబ్ బాగే కైనామ్ జో దిల్ సే లగాయే. స్త్రీ పేరు అని రాశాను అక్కడ. అక్కడ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు అనేది మీరు చక్కగా పెట్టుకోండి. పురుషుడైతే పురుషుడి పేరు పెట్టుకోండి. పెట్టుకొని కో వశమే కరే తేరే జ్యోతి జులాయి మహాకాళి భక్తోకి రకవాలి నా కరేతో మహాకాళికి దుహాయి. ఇది వచ్చేసి మంత్రం అన్నమాట. మీరు చక్కగా నేను చెప్పిన ప్రకారం చూసి చదవండి. కళ్ళు మూసుకొని చదవాలని అవసరం లేదు. ఆటోమేటిక్గా ఒక పది సార్లు చదివితే మంత్రం అనేది వచ్చేస్తుంది అన్నమాట. కానీ అక్కడ స్త్రీ పేరు అని పెట్టేస్తే అక్కడ స్త్రీ పేరు కాదు, మీరు పురుషుడి పేరు అని పెట్టి చదువుకోవచ్చు. అక్కడ మీకు ఎటువంటి రిమార్క్ అయితే ఉండదన్నమాట. చక్కగా చూస్తా చదవండి, మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. దాన్ని చూస్తా చదవాలి. జ్వాలే భస్మ శ్మశానమే ఖాళీ కేలో మైదానమే భూత ప్రేత సబ్ లగాయే కై నామ్ జో దిల్ సే లగాయే. అక్కడ స్త్రీ అయితే స్త్రీ పేరు, పురుషుడు అయితే పురుషుడి పేరు పెట్టుకోండి. వశమే ఖరే జ్యోతి తేరు జులాయి మహాకాళి భక్తులకి రకవాలి నా కరేతో మహాకాళి దుహాయి. ఈ విధంగా చదువుకుంటే చక్కగా నూట ఎనిమిది సార్లు అయిపోవాలన్నమాట. ఈ నూట ఎనిమిది సార్లు అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీ ఇక్కడ కుంకుమ అనేది చెప్పుకున్నాను కదా, ఆ కుంకుమ కొద్దిగా తీసుకోండి. తీసుకొని ఐదిట్లో ఐదు దీపాల్లో కొద్ది కొద్దిగా వేయాలి కుంకాన్ని. వేసేసి ఇక్కడ ఎక్కడైతే మీకు ఇక్కడ ఈ మంత్రం ఉందో పేపర్ మీద, ఆ పేపర్ మీద కూడా మీరు చక్కగా కుంకుమ కొద్దిగా వేయాలి. వేసేసి మీరు అప్పుడు మళ్ళీ మంత్రం అంతా అయిపోయిన తర్వాత సంకల్పం చెప్పుకొని అది అక్కడ విడిచిపెట్టేసి మీ పూజా మందిరంలో మీరు అక్కడి నుంచి లేచి వచ్చేసేయండి. ఈ విధంగా మీరు చేస్తున్నట్లయితే మీకు కరెక్ట్గా ఇరవై ఒక్క రోజుల్లో వాళ్ళు ఎంత దూరాన్ని సరే, ఏడు సముద్రాల అవతలు ఉన్నా సరే మీకు వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ కానీ మెసేజ్ పక్కా రావడం జరిగింది. అది కూడా చక్కగా నేను చెప్పిన ప్రకారం చేసుకుంటేనమాట. లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని మంత్రతంత్రాల్లో చదివేటప్పుడు చిన్న ఇది రిమార్క్ వచ్చినా కూడా పని చేయదు అన్నమాట. కాబట్టి చక్కగా చూసుకొని చదువుకున్నా. అయితే మీకు ఇంకా డౌట్స్ నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తే నాకు నన్ను కాంటాక్ట్ అయితే మీకు దాని నుండి మీకు తెలియజేస్తుంటే. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.